ఇప్పుడు మనం ఎంతో ప్రశాంతంగా ఒక 5 ఏళ్ళు, 7 ఏళ్ళు, 10 ఏళ్ళు సాగిపోయిన సంసార జీవితంలో కూడా సపరేషన్ ఎందుకు జరుగుతుంది, వాళ్ళు విడిపోయి మళ్ళీ డైవర్స్ తీసుకుని ఇంకొక మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఏ గ్రహాల వల్ల వస్తున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ముందుగా ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా సరే శని బుధుడు గనక, శని కానీ బుధుడు కానీ ఇద్దరిలో ఉన్నా సరే, ఇద్దరిలో ఎవరన్నా ఒకళ్ళుండి వేరే గ్రహాలు ఉన్నా సరే చాలా వరకు కొంతకాలం తర్వాత వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ లైఫ్ని చుట్టుపక్కల వాళ్ళ కోసం మేనేజ్ చేస్తున్నారు తప్ప పర్ఫెక్ట్గా లేదని అర్థం అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ లేదనమాట. దీనివలన కూడా చాలా వరకు 3 ఏళ్లకో 4 ఏళ్లకో డైవర్స్ అయిపోవడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక సెకండ్ ఏంటంటే శుక్రకేతువులు కనుక, శుక్రకేతువులు మీ జాతక చక్రంలో 7వ స్థానంలో కానీ 8వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ ఈ 3 స్థానాల్లో ఉన్నప్పుడు చాలా వరకు ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట. అంటే పార్ట్నర్ విషయంలో శృంగార పరంగా కానివ్వండి, లేదంటే తన ఫైనాన్షియల్ విషయాలు కానివ్వండి, ముఖ్యంగా ఆ పార్ట్నర్ యొక్క బంధువులు అంటే తల్లిదండ్రులు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు, వీళ్ళతో అస్సలు పడదనమాట. వాళ్ళని చూస్తేనే, వాళ్ళు ఇంటికి వస్తేనే వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. ఇలా ఎక్కువగా డిసాటిస్ఫాక్షను, ఆ పార్ట్నర్ జాబు, లేకపోతే అతను తెచ్చే శాలరీస్ ఇవన్నీ కూడా పెద్ద ఏమీ కాదు ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా, లేదంటే ఒకవేళ వాళ్ళకి ఎక్కువ జాబు ఎక్కువ శాలరీస్ వస్తే అవన్నీ నా కంట్రోల్లోనే ఉండాలి, నాకే ఇవ్వాలి, ఇలాంటివి ఎక్కువగా 7, 8, 9 స్థానాల్లో శుక్రుడు కేతు ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. దీంతో వీళ్ళు విపరీతంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చిన వాళ్ళని విపరీతంగా ఇబ్బంది పెట్టడం వలన వాళ్ళు తట్టుకున్న నాళ్ళు తట్టుకుంటారు. ఇక తట్టుకోలేని టైంలో వాళ్ళే వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం, డైవర్స్ తీసుకోవాలనుకోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఈ శుక్రకేతువులు కూడా ఉండి మీకు ఎక్కడైనా సరే జాతక చక్రంలో శనికుజులు ఎక్కడున్నా సరే శనికుజులు ఉన్నప్పుడు అది చాలా తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇంకా శనికుజులు కూడా ఉన్నప్పుడు ఆ వ్యక్తి చాలా డామినేటింగ్గా ఉండడం, తనకు నచ్చినట్టుగా జరగాలనుకోవడం, ఇంకా విపరీతంగా ప్రతి విషయంలోనూ ఆ వచ్చిన పార్ట్నర్ని ఇబ్బంది పెట్టేయడం వలన ఇక డైవర్స్ తప్ప ఇంకా అనవసరం ఇతనితో ఉండలేమనుకుని ఆ పార్ట్నర్ అనుకుని డైవర్స్ ఇచ్చేయడం కూడా చాలా తొందరగా జరుగుతుందన్నమాట. ఇక వక్రించిన శనికి శుక్రులు కనుక ఉంటే, వక్రించి ఉంటే శనికుజులు వక్రించి ఉండి ఈ శుక్రకేతువులు 7, 8, 9 స్థానాల్లో ఉన్నప్పుడు ఇంకా దారుణమైన కేసు అనమాట ఇది. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి అలాగే చాలా ఇబ్బంది పెట్టేవాడు అవడమే కాకుండా ఇంకా లీగల్గానో లేకపోతే ఇంకో రకంగానో ఆ పార్ట్నర్ని అంటే ఇబ్బంది పెట్టడమే కాకుండా ఇంకా తర్వాత రోజుల్లో కూడా అతను పెళ్లి చేసుకోకుండా చేసేద్దాం, ఆ కుటుంబంలో వాళ్ళని ఏదో రకంగా కేసుల్లో ఇరిగించేద్దాం, ఇలా పొలిటికల్గానో లీగల్గానో ఇబ్బంది పెడదాం అనే ఆలోచనతో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి జాతక చక్రాల్లో అయితే శుక్రకేతువులు శనికుజులు, శుక్రకేతువులు 7, 8, 9 స్థానాల్లో ఉండి శనికుజులు ఎక్కడైనా సరే వక్రించి ఉంటే మాత్రం ఆ వ్యక్తి జాతకాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ వ్యక్తి కూడా తన సైకాలజీ, మెంటాలిటీ వీటిలన్నిటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండకపోతే తనకు హ్యాపీనెస్ ఉండదు, తను చేసుకున్న వాళ్ళకి కూడా ఎప్పటికీ కూడా హ్యాపీనెస్ ఉండే అవకాశం ఉండదు అనమాట. ఇప్పుడు మనం D1 chart చూసాం కదా, ఇక్కడ D9 chart కూడా చాలా వరకు మన వివాహ జీవితాన్ని రిప్రజెంట్ చేస్తుంది. D9 చార్ట్ని చాలా వరకు వివాహంలో రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, వాళ్ళ హెల్త్లు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా D9 చార్ట్ని బట్టే చెబుతారనమాట. అలాంటి D9 చార్ట్లో కనుక వృశ్చికంలో, కుంభంలో, వృశ్చిక రాశిలో, అలా అంటే మీ రెండో స్థానంలో, ఐదో స్థానంలో గ్రహాలు ఉంటే, అంటే 2 గ్రహాలు 3 గ్రహాలు ఉంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల కూడా 32 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ పోవడం, ఒకరికొకరు సరిగ్గా పడకపోవడం, డైవర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక D9 చార్ట్లో ఈ మనం చెప్పుకున్న 2, 5 స్థానాల్లో రాహుతో కలిసి శుక్రుడు ఉన్నా, కేతుతో కలిసి శుక్రుడు ఉన్నా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక D9 చార్ట్లో ఎవరికైనా సరే మేనంలో బుధుడు, అలాగే కర్కాటకంలో కుజుడు. ఎందుకంటే మేనంలో బుధుడు నీచపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచపడతాడు. ఇలా ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు వాళ్ళ యొక్క మెంటల్ ఇష్యూస్, లేకపోతే వాళ్ళకి గతంలో ఏమన్నా అఫైర్స్, వీటి వల్ల సరిగ్గా ఈ వ్యక్తితో ఉండలేకపోవడం, ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టడంతో డైవర్స్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.